వాడు రాత్రుళ్ళు స్కామ్లు డిజైన్ చేసేవాడు. పగటిపూట మానవ సహజం నమ్మకాన్ని నమ్మేసేవాడు. ఒక కాల్లో లక్షలు గల్లంతయ్యేవి. ఒక్కో రోజు 400 ఫోన్ కాల్స్ తీసేవాడు. ఒక్కో ఇంటిని లక్షల రూపాయలతో ముంచేసేవాడు. పేరు విక్రమ్ చౌహాన్. ఈ స్కామ్ కథలో మీ ముఖం ఓ బాధితుడి ముఖంగా కనిపించవచ్చు. ఇది ఒక సినిమా కాదు, ఇది నిజమైన మోసం. మీ ఇంటి మీద టెలికాం టవర్ పెడితే నెలకి 30,000, కేవలం టవర్ కోసం 10,000 ఫీజు చెల్లించండి. ఇలానే ఎంతో మంది కలలు కని లక్షలు పోగొట్టుకున్నారు. ఈ స్కామ్ మాస్టర్ మైండ్ పేరు విక్రమ్ చౌహాన్. వీడు ఎలా చేస్తాడు ఈ స్కామ్? ఎందుకు నమ్మారు ప్రజలు? ఇది కేవలం మోసం కాదు, ఓ పెద్ద నాటకం. vikram chauhan scam, 30,000 రూపాయలు మాయాజాలం. స్కామ్ మొదలైన విధానం. విక్రమ్ చౌహాన్ అనే యువకుడు సాంకేతికంగా తెలివైన వాడు. ఒకరోజు ఆలోచన పుట్టింది. దేశంలో మొబైల్ టవర్స్ పెరుగుతున్నాయి. ప్రతి ఇంటి ఓనర్కు అద్దె. అదే ఒక అవకాశంగా కనిపిస్తుంది. వాడు ఫేక్ వెబ్సైట్లు, ఫేక్ లెటర్లు, ఫేక్ ఐడీలు సిద్ధం చేశాడు. ఇంటర్నెట్లో యాడ్ ఇచ్చాడు, మీ ఇంటి పైన టవర్ పెడితే నెలకు 30,000 ఇస్తానని. ప్రజలు ఆశపడి కాల్ చేశారు. కనెక్ట్ అయ్యింది మోసగాడితో. నమ్మకం తెచ్చే విధానం. వాడు మాట్లాడుతూ ఉండేవాడు. సార్, మేము ఎయిర్టెల్ నుండి మాట్లాడుతున్నాము. మీరు ఎంపికయ్యారు. మీరు చిన్న ఫీజు చెల్లించాలి, జస్ట్ ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే. తరువాత మెయిల్ పంపేవాడు. అందులోన agreement letter, no objection certificate, NOC, site inspection request ఇలా పంపేవాడు. అందరూ నమ్మారు. ఎందుకంటే ప్రతి మెయిల్కి గౌరవంగా అధికారుల లెటర్ యాడ్ ఉంటుంది. చివరికి వాళ్ళను 10,000 నుంచి 50,000 వరకు చెల్లించేవారు. లక్షలాది మోసం ఎలా చేశాడు? ఒక కాలంలో విక్రమ్ రోజుకి 300 నుంచి 400 ఫోన్ కాల్స్ తీసేవాడు. వీటి కోసం అతను కాల్ సెంటర్ సెట్ చేసుకున్నాడు. 3-4 మంది ఉద్యోగులను ఉద్యోగుల్లో పెట్టుకున్నాడు. చిన్న పెద్ద రాష్ట్రాలు మారినా మోసం మాత్రం అదే. వీడు ఒక్క రోజుకు 3-4 లక్షలు దోచేసేవాడు. ఈ స్కామ్లో బాధితులు ఎక్కువగా పేదవాళ్ళు, రిటైర్డ్ ఉద్యోగులు, ఇంటి ఓనర్లు. సుమారు 15,000 మందికి పైగా మోసపోయారు. పోలీసులకు ఎలా పట్టుబడ్డాడు? ఒకరోజు హైదరాబాద్లో ఓ బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అంతే, ఆ తారీఖు నుంచి పోలీసులు అప్రమత్తమయ్యారు. సైబర్ క్రైమ్ విభాగం రంగంలోకి దిగింది. ఒక ఫేక్ ఈమెయిల్ ఐడిని ట్రాక్ చేశారు. దీంతో విక్రమ్ను పట్టుకునే మిషన్ మొదలైంది. Vikram Chauhan arrest, court case. విక్రమ్ను arrest చేశారు. అతని దగ్గర నుండి 30 లక్షల రూపాయల వరకు రికవరీ చేశారు. కోర్టు ముందు అతను తన తప్పును ఒప్పుకున్నాడు. జైలుకెళ్లాడు. కానీ బాధితులు నష్టం తిరిగి రాలేదు. ఈ స్కామ్ నుంచి మనం నేర్చుకోవాల్సింది, ఈ స్కామ్ ఒక పాఠం చెప్తుంది. ఎవరు ఎక్కువ డబ్బులే ఇస్తామంటే వెంటనే నమ్మకండి. ప్రతి ఆఫర్ వెనుక అసలు నిజం తెలుసుకోండి. గవర్నమెంట్ టవర్ డీల్ అంటే గవర్నమెంట్ సైట్ చూసి అప్లై చేయాలి. ఎవరు డబ్బులు అడగరు. అన్ని లీగల్ డాక్యుమెంట్స్ ఉంటాయి. మీరు మోసపోవద్దు. మీ స్నేహితులు మోసపోకుండా ఉండాలంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త స్కామ్ల గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి స్కామ్ గురించి అయినా వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.